నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో cii సదస్సు విజయవంతంగా జరుగుతుంది. మరి ఈ cii సదస్సు వేదికగా రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నటువంటి నేపథ్యంలో రిలయన్స్ సంస్థ కూడా ఒక భారీ ప్రకటన చేసింది. మరి అసలు ఏం ఒప్పందం కుదుర్చుకుంది, ఈ ఒప్పంద వివరాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
cii సదస్సు కన్నా ముందే ఎన్నో పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని కూడా చెప్పారు సార్. మరి ఇప్పుడు cii సదస్సు వేదికగా కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నటువంటి నేపథ్యంలోనే రిలయన్స్ సంస్థ కూడా భారీ ప్రకటనలు చేసిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి అసలు ఈ ఒప్పందం ఏంటి, ఈ వివరాలు ఏంటి ఏంటి సార్?
మామూలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పెట్టుబడులకి గమ్యస్థానంగా మారిపోయింది. ఇంత పెద్ద మాట ఎందుకు అనాల్సి వస్తున్నది అంటే, 5 సంవత్సరాల పాటు విధ్వంసం జరిగిన రాష్ట్రం కోలుకోవటానికి ఇంకొక 30 ఏళ్ళు పడుతుంది అనుకుంటున్న టైంలో ఒక within a span of 1.5 year ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులని ఆకర్షించటం అనేది ఇది ఒక అద్భుతం. మామూలుగా ఎంఎస్ఎంఈ సెక్టార్లో దాదాపుగా 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. ప్రధాన కంపెనీల నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 8.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. అంటే దాదాపుగా 12.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ 15-16 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ క్యాప్చర్ చేయగలిగింది. వీటిలో గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది అతిపెద్ద ఎఫ్డిఐ. మొత్తం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి వచ్చిన అతిపెద్ద foreign direct investment Google AI data center పెట్టుబడి $15 బిలియన్ మేము ఇక్కడ డేటా సెంటర్ కోసం ఖర్చు పెడతామని చెప్పి గూగుల్ ప్రకటించింది. గూగుల్ వాళ్ళు వచ్చి ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు cii భాగస్వామ్య సదస్సు జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇంకొక 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నాయి. ఇప్పటికే చాలా ఎంఓయూలు చేసుకుంటున్నారు, చాలా కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూలు చేసుకుంటున్నాయి. ఇవాళ అత్యంత పెద్ద శుభవార్త ఏంటి అంటే, రిలయన్స్ ఇండస్ట్రీ వాళ్ళు ఒక ఏఐ డేటా సెంటర్ని విశాఖపట్నంలో ప్రారంభించబోతూ ఉన్నారు. ఏఐ డేటా సెంటర్ని అంటే గూగుల్ ఏఐ డేటా సెంటర్ని వైజాగ్లో పెట్టింది. ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు కూడా $15 బిలియన్ పెట్టుబడి పెట్టబోతూ ఉన్నారు. అంటే దాదాపుగా 1,33,000 కోట్ల రూపాయలను వైజాగ్లో డేటా సెంటర్ కోసం 5 సంవత్సరాల కాల వ్యవధిలో ఖర్చు పెడతారు. అంటే ఎంత పెద్ద డేటా సెంటరో మీరు ఆలోచించుకోండి. మొత్తం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఈ డేటా సెంటర్లు చాలా ఎక్కువ, సిలికాన్ వ్యాలీ ఆ ప్రాంతంలో డేటా సెంటర్లు ఎక్కువ ఉన్నాయి. ఆ తర్వాత ఎక్కువ డేటా సెంటర్లు ఉన్న ప్లేసులు లేవు ఇండియాలో. బాంబేలో, చెన్నైలో వీటిలో కొన్ని డేటా సెంటర్లు ఉన్నాయి. హైదరాబాద్లో ఒక చిన్న డేటా సెంటరు, చిన్న డేటా సెంటర్లు ఒక 5-6 ఉన్నాయి. ఈ డేటా సెంటర్ల అవసరాన్ని గమనించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేటా సెంటర్ల మీద కాన్సన్ట్రేషన్ పెట్టింది, గూగుల్ వచ్చింది. ఇప్పుడు ఈ రిలయన్స్ డేటా సెంటర్ కూడా వైజాగ్ని సెలెక్ట్ చేసుకోవటం, రావటం అనేది 1 గిగావాట్ కెపాసిటీ తోటి డేటా సెంటర్ రావటం అనేది చాలా శుభసూచకమైన వార్త. మీకు దీనివల్ల ఏమవుతుంది అంటే, ఒక జైంట్ ఆల్రెడీ వచ్చింది గూగుల్, ఇంకొక జైంట్ రాబోతూ ఉన్నది రిలయన్స్. రెండు జైంట్ అంటే పెద్ద కంపెనీలు విశాఖపట్నం నుంచి డేటా సెంటర్ ఆపరేషన్స్ చేస్తే రాబోయే రోజుల్లో భారతదేశం మొత్తంలో కల్లా డేటా సెంటర్ డెస్టినేషన్ ఆంధ్రప్రదేశ్ అవుతుంది. అది ఇవాళ ఎస్టాబ్లిష్ అయిపోయిన ఒక శుభ పరిణామం. ఈ గూగుల్ డేటా సెంటరు అంటే ఏఐ గూగుల్ డేటా సెంటరు ఎప్పుడైతే అనౌన్స్ చేసిందో దానికి సంబంధించిన ఒప్పందాలు అవి అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీ ఉంది. ఆ పార్టీ మొన్నటి వరకు అధికారంలో ఉంది, ఆ తర్వాత అధికారం కోల్పోయింది, దారుణంగా ఓడిపోయింది. వాళ్ళకి ఒక అలవాటు ఉన్నది. ఏంటి అంటే, ఏదైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ పని చేసినా కానీ దాన్ని విమర్శించటం, దాన్ని హెకిల్ చేయటం, ఎద్దేవా చేయటం వాళ్ళకి అలవాటు. అదేవిధంగా గూగుల్ ఏఐ డేటా సెంటర్ వస్తే ఈ డేటా సెంటర్ వల్ల వాతావరణం దెబ్బతింటుంది, విశాఖపట్నానికి ఇచ్చే కరెంటు మొత్తం దానికే ఇవ్వాలి, విశాఖపట్నంలో నీళ్ళన్నీ మనుషుల దగ్గర నీళ్ళన్నీ పీక్కొని ఆ డేటా సెంటర్కి ఇవ్వాలి అని పిచ్చి పిచ్చి ఆరోపణలు చేశారు.
ఆ ఆరోపణలు చేసిన తర్వాత గూగుల్ డేటా సెంటర్ల వల్ల, అంటే ఏఐ డేటా సెంటర్ల వల్ల ఎటువంటి ఉపాధి రాదు అని చెప్పి కూడా వాళ్ళు తమ సోషల్ మీడియాలో, వాళ్ళకున్న న్యూస్ ప్లాట్ఫామ్స్లో, వాళ్ళ పేపర్లో, వాళ్ళ ఛానల్లో విశృంఖలంగా ప్రచారం చేశారు. తప్పుడు వార్తల్ని ప్రచారం చేశారు. చేసిన తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ గూగుల్ డేటా సెంటర్ నేనే తెచ్చాను, అది దాని పేరు అదానీ డేటా సెంటరు అని ఇంకొక పచ్చి అబద్ధం తెచ్చాడు, చెప్పాడు.
అంటే ఇప్పుడు రిలయన్స్ సంస్థను కూడా నేనే తీసుకొచ్చానంటారా ఏంటి సార్?
ఇప్పుడు రేపు ఎల్లుండి వస్తాడు, వచ్చి నేనే తెచ్చానంటాడు. రెన్యూ పవర్ కంపెనీని కూడా నేనే తీసుకొచ్చానని మొన్న ఒక పెద్ద ఇది పెట్టాడు. నేను తీసుకొచ్చాను రెన్యూ పవర్ని, తీసుకొస్తే దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు తను తెచ్చానని చెప్పుకుంటున్నాడు అని జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ సంబంధించిన వాళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. మొదలు పెడితే యాక్చువల్గా ఏంటంటే ఆ రెన్యూ పవర్ వాళ్ళు 2018లో ఆంధ్రప్రదేశ్ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. 2019లో ముఖ్యమంత్రిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి రెన్యూ పవర్ని తరిమి కొట్టాడు, రావడానికి వీల్లేదన్నాడు. ఆ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారింది అని తెలుసుకున్న తర్వాత ఈ రెన్యూవబుల్ పవర్ సెక్టార్లో మన వంతు పాత్ర మనం పోషిద్దామని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు వచ్చి కలిశారు. అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం సిగ్గు బెరుకు అటువంటివి ఏమీ లేకుండా తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనని ఆ రెన్యూ పవర్ చైర్మన్ వచ్చి కలిస్తే ఆ ఫోటో తీసి ట్విట్టర్లో పెట్టి ఈ కంపెనీ నేనే తెచ్చాను అని చెప్పుకున్నాడు. అది 2018లో వచ్చిన దాన్ని 2019లో జగన్మోహన్ రెడ్డి దాన్ని వెళ్ళగొట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి ఆపరేషన్స్ మొదలు పెడతాము అంటే దాన్ని సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి అది నాది, అది నేనే తెచ్చాను, నేనే తెచ్చాను అని చెప్పుకున్నాడు. చివరికి క్లైమాక్స్లో ఏమైంది అంటే ఆ రెన్యూ పవర్ చైర్మన్ ఆయన ఏం చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో మమ్మల్ని అడుగు కూడా పెట్టనివ్వలేదు, మమ్మల్ని అడుగు పెట్టకపోయినివ్వనా పర్వాలేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సుల్లో కనీసం ఒక యూనిట్ కరెంటు కూడా ఉత్పత్తి చేయలేకపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పాడు. అంటే రెన్యూవబుల్ పవర్ నీకు మొత్తం దేశం మొత్తం కూడా ఒక ఉద్యమంలాగా నడుస్తూ ఉంటే అది కూడా చెయ్యలేకపోయిన ఒక చేతగాని ముఖ్యమంత్రిలాగా మిగిలిపోయిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజునొచ్చి రెన్యూ పవర్ గురించి చెప్తున్నాడు. మీరన్నట్టు ఈ రిలయన్స్ కూడా నేనే తెచ్చానని చెప్పుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఈ రిలయన్స్ వీళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు విశాఖపట్నంలో $15 బిలియన్ అంటే దాదాపుగా 1,33,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఏఐ డేటా సెంటర్ని స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళకి ఆల్రెడీ గుజరాత్లో జామ్నగర్లో డేటా సెంటర్ ఉన్నది, ఏఐ డేటా సెంటర్. దానికి ఇది ఒక అనుబంధంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, అక్రాస్ the line మొత్తం, అంటే దేశంలో ఆ మూల నుంచి ఈ మూలకి కనెక్ట్ అయ్యే ఒక కనెక్టివిటీ పెరుగుతుంది. అంటే ఇది ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, ఇండియా మొత్తానికి కూడా కీలకమైన ప్రాజెక్టు. అటువంటి కీలకమైన ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి రావటం, అందులోనూ విశాఖపట్నానికి రావటంతో మొత్తం ప్రపంచంలో ఉన్న అన్నీ కూడా ఏంటిది, విశాఖపట్నం ఏఐ డేటా సెంటర్కి హబ్గా మారబోతున్నది అన్న భావన కలుగుతుంది. దానివల్ల మరిన్ని కంపెనీలు రావటానికి ఇంకా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పరిస్థితి ఎట్లా ఉన్నది అంటే, విశాఖపట్నం ఎవరన్నా కంపెనీల వాళ్ళు వస్తాము అంటే విశాఖపట్నం is full, ఇంకా మన రాష్ట్రంలో వేరే ప్రాంతాల్లోకి వెళ్ళగలుగుతారా అని అడిగే పరిస్థితి వచ్చి ఉన్నది. అంటే ఆ స్థాయిలో పరిశ్రమల్ని అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు, పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు. అందుకని cii ఈ సదస్సులో భాగస్వామ్య సదస్సు, it is a tremendous victory. ఇందులో చేసుకున్న ఒప్పందాల్లో ఈ ఒప్పందాలన్నీ కూడా గ్రౌండ్ అవుతున్నాయి. గ్రౌండ్ మామూలుగా జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా cii భాగస్వామ్య సదస్సు జరిగింది. అందులో కూడా 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయని చెప్పాడు. 10 రూపాయలు కూడా రాలేదు, 10 రూపాయలు కూడా రాలేదు. కానీ ఈసారి వచ్చే ఈ 10 లక్షల కోట్ల రూపాయల మేరకు జరిగే ఒప్పందాలు అన్నీ కూడా దాదాపు 90% గ్రౌండ్ అవటానికి మొత్తం అక్కడంతా గ్రౌండ్ సిద్ధంగా ఉన్నది. అందువల్ల good days are ahead for.
ఇచ్చిన 5 ఏళ్ళు కూడా రాజధాని లేనటువంటి పరిస్థితి. మరి ఎన్నికల ముందు కూటమి ఏమో 20 లక్షల ఉద్యోగం ఇస్తామనే హామీ. మరి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వైజాగ్లో అసలు మరే పెట్టుబడులు పెట్టడానికి స్థలాలే లేనటువంటి పరిస్థితి రాబోతుందంట. దీని అంతటికీ కూడా కారణం ఏంటంటారు?
అంటే డ్రైవ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫోకస్ పెట్టుకొని, అంటే చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఒక ఫోకస్ పెట్టుకొని పని చేయటం వల్ల ఇది సాధ్యమైంది.
ముందరే విధాన పత్రాలు రిలీజ్ చేయటం, అంటే మేము ఈ రంగంలో మేము పరిశ్రమల్ని ఆహ్వానిస్తాము, ఫలానా రంగంలో పరిశ్రమలు వస్తే వాటికి ఫలానా సౌకర్యాలు కల్పిస్తాము అని ముందరే డిక్లేర్ చేయటం అనేది అది గొప్ప విషయం. మీకు ఆ విధంగా ముందరే పాలసీ డాక్యుమెంట్లు దాదాపుగా 24 పాలసీ డాక్యుమెంట్లు రిలీజ్ చేశారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వచ్చిన కొత్తల్లోనే. దాంతో ఏమైంది అంటే ఇండస్ట్రియల్ జైంట్స్ అందరూ కూడా ఓకే, మేము ఈ ఫ్యాక్టరీ పెడితే మాకు ఇది ఈ బెనిఫిట్ ఉంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు రావటం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ రిలయన్స్ కూడా డేటా సెంటర్ పెట్టి ఊరుకోవటం లేదు. వాళ్ళు ఒక environment friendly food processing unit market park start చేస్తామని వచ్చారు. దీంతో ఏంటి అంటే వేలాది మందికి ఉపాధి కలుగుతుంది. వేలాది మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా వేలాది మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. మీరు చెప్పినట్టు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ముందు it is an election promise. ఏంటి, 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని. 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము అని కూటమి ప్రభుత్వం చెబితే ఈ జగన్మోహన్ రెడ్డి ఆయనకు సంబంధించిన మనుషులు నవ్వారు. 20 లక్షల ఉద్యోగాలు ఎట్లా కల్పిస్తాడు చంద్రబాబు నాయుడు, సాధ్యం కాదు అని. అదే నోటితోటి జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము 6 లక్షల ఉద్యోగాలు కల్పించాము అది గవర్నమెంట్ సెక్టార్లో అని పచ్చి అబద్ధం చెప్పాడు. 6 లక్షల ఉద్యోగాలు ఏంటి? వాలంటీర్ల ఉద్యోగాలు, మందు షాపుల దగ్గర మందు షాపుల లోపల పనిచేసే వాళ్ళ ఉద్యోగాలు, ఇవి ఈ రెండు కాకుండా రేషన్ షాపులకి బియ్యం బస్తాలు మోసేవాళ్ళు. ఈ ఎంప్లాయ్మెంట్ కల్పించిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కల్పిస్తున్న ఎంప్లాయ్మెంట్ తోటి పోల్చుకుంటున్నాడు. కూటమి ప్రభుత్వం కల్పిస్తున్న ఎంప్లాయ్మెంటు నీకు లక్షల్లో ఉద్యోగాలు, లక్షల్లో జీతాలు, లక్షల ఉద్యోగాలు. అంటే మనకి ఏంటి అంటే జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అంటే మనం ఎక్కువ జీతం మనం ఆర్జించగలిగితే మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అందుకని ఏంటి అంటే చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం అని కాదు, ఒక ఆపర్చునిటీ రావాలి. ఆ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత తనకున్న స్కిల్ మేరకు అందులో రాణించాలి. ఇది జరగాల్సిన చైన్ ప్రాసెస్. ఆ ప్రాసెస్కి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. 20 లక్షల ఉద్యోగాలని కల్పించాలి అన్న కూటమి ప్రభుత్వ ఒక ప్రామిస్, ఒక లక్ష్యం 2 ఏళ్లకే కంప్లీట్ అయిపోయేలాగా కనపడుతూ ఉన్నది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.